హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో జిమ్మీ శారీ బ్లౌజ్కి న్యూ ట్రెండింగ్ డిజైన్ అయితే కటింగ్ చేసి చూపిస్తానండి. Cutting and stitching video skip చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ అనేది ఇలా అయితే డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఫస్ట్ బ్లౌజ్ పొడవునైతే తీసుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు మొత్తం 15 ఇంచీలు, తయారీ 14 ఇంచీలు, షోల్డర్ 5.5, అలాగే చంక తెంపు 5.5. ఇలా అయితే పాయింట్స్ అనేది పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని డ్రా చేసిన తర్వాత కరువు స్కేల్తో ఇక్కడ చంక దగ్గర అనేది కరువుని అయితే తీసుకోవాలి. 1.5కి క్రాస్గా ఒక గీత పెట్టుకున్న తర్వాత కరువు స్కేల్తో నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. చెస్ట్ పాయింట్కి చంక రౌండ్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఆ విధంగా అయితే కరువుని తీసుకుంటూ కరెక్ట్గా మెజర్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత నడుము మనకి 32 ఇంచులు వచ్చింది. అక్కడ 1 ఇంచ్ అయితే యాడ్ చేసుకుంటూ టక్స్ కోసము ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఈ బ్లౌజ్ అయితే బ్యాక్ సైడు లోపల వైపు స్టార్ నెక్ వస్తుందండి, పైకి అయితే రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఈ విధంగా అయితే బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేస్తాను. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బ్లౌజు రౌండ్ పొడవు 10.5. ఆ తర్వాత డీప్ గురించి ఇక్కడ నేను 3 ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇలా అయితే డ్రా చేసుకోవాలండి. ఫస్ట్ మనము రౌండ్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత లోపల నుంచి స్టార్ నెక్ అనేది వేసి స్టిచ్ చేస్తామండి. తర్వాత రౌండ్ దగ్గర నుంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా 2 ఇంచులు ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. ఈ విధంగా మూల దగ్గర డీప్గా ఇలా రౌండ్ వచ్చే దగ్గర ఇలా అయితే మెజర్ చేసుకోవాలండి. ఆ తర్వాత 2 ఇంచుల దగ్గర ఇలా పాయింట్స్ పెట్టుకుంటూ మొత్తం ఇవి కలుపుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలా అయితే మనము డిజైన్ అనేది డ్రా చేస్తున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ డిజైన్ కోసము నేను బకరం పేపర్ యూజ్ చేయలేదు. చాలా సింపుల్ మెథడ్లో చాలా ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. కొత్త వారికి అయితే చాలా సింపుల్గా అర్థమవుతుందన్నమాట. చాలా నీట్గా వచ్చింది. బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఈజీ పద్ధతిలో మీకు కొత్త వారికి అయితే అర్థమవుతుందండి. నీట్గా ఇప్పుడు కట్ చేసుకోవాలి.
మనకి బ్లౌజ్ క్లాత్ కూడా ఇలాగే డిమ్ కలర్లో వచ్చిందనమాట. ఇప్పుడు మనకి ఎక్కువ ఇదే కలర్లో బ్లౌజులు అయితే శారీలు అయితే వస్తున్నాయండి. ఇది ట్రెండింగ్ కలర్ అనమాట. జిమ్మీ శారీ క్లాత్ చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి వర్క్ అనేది వచ్చిందనమాట, స్టోన్ వర్క్. అలాగే బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చింది. హ్యాండ్స్లో లైనింగ్ వేయకుండా స్టిచ్ చేసాము. బ్యాక్ సైడ్ అయితే ఇలాగా ట్రాన్స్పరెంట్గా వేసుకున్నాక కనిపించడం కోసం ఇలా అయితే డిజైన్ చేసామండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని అయితే నీట్గా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అనమాట. దాని గురించి మొత్తం ఇలా డ్రా చేసుకోవాలి. సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకి ఫ్రంట్ వైపు ఓపెన్ కదా, హుక్స్ పట్టి కాజా పట్టి వేయడానికి కోసం ఇలాగా ఫ్రంట్ నుంచి హాఫ్ ఇంచ్ కంటే తక్కువ క్లాత్ ఉన్నా సరిపోతుంది. ఈ విధంగా నీట్గా డ్రా చేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర ఇలా కట్ పెట్టుకుంటే మనకి ఫ్రంట్ వైపు అయితే నార్మల్గా వస్తుంది, బ్యాక్ సైడ్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. మొత్తం కట్స్ పెట్టుకున్నాక బ్యాక్ సైడ్ క్లాత్ అనేది తీసేసిన తర్వాత ఫ్రంట్ వైపు ఈ విధంగా అయితే కొలుచుకోవాలి. ఫ్రంట్ డీపు 7 ఇంచ్ అండి, 7 ఇంచీలు. 7 ఇంచీలకు ఒక పాయింట్ పెట్టి, అలాగే ఫ్రంట్ యూ షేప్ రావడం కోసం 3 ఇంచుల దగ్గర ఇంకో పాయింట్ పెట్టి హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా పెట్టుకుంటూ ఈ విధంగా అయితే డ్రా చేయాలి. అప్పుడు మనకి ఫ్రంట్ వైపు యూ షేపు అంటే రౌండ్గా వస్తుంది, చాలా చక్కగా వస్తుంది అనమాట. ఆ తర్వాత బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు 13 ఇంచులు తీసుకున్నాము. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజు ప్రిన్సెస్ కట్ వేసి స్టిచ్ చేస్తామండి. మనకి ప్రిన్సెస్ కట్లో క్రాస్ పట్టి వేసి స్టిచ్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అంటే 3 పీసెస్ వస్తాయి ప్రిన్సెస్ కట్లో, 3 పీస్ వచ్చి క్రాస్ పట్టి అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే నేను డ్రా చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి వద్దని చెప్పారని మళ్ళీ డైరెక్ట్ ప్రిన్సెస్ కట్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నట్టుగా అయితే మీకు అర్థమవుతుంది. క్రాస్ పట్టి కోసం ఇలా డ్రా చేసుకొని మళ్ళీ అయితే దీన్ని మొత్తాన్ని కలిపేసి స్టిచ్ చేస్తాను. మొత్తం ఇలా పాయింట్స్ పెట్టుకోవాలి. పైనుంచి 10 ఇంచీలకి చెస్ట్ పాయింట్, అలాగే అడ్డంగా మిడిల్ పాయింట్ 4 ఇంచీల దగ్గర ఈ విధంగా ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేసుకోవాలండి. సైడ్ నుంచి 1.5 ఇంచు ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. అలాగే ముందుకి 1 ఇంచు ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. 1 ఇంచ్ కంటే తక్కువ ఉన్నా సరిపోతుంది.
ఈ విధంగా ప్రిన్సెస్ కట్టు కట్ చేసుకుంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వారికి చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో చాలా నీట్గా వస్తుందండి. ఫ్రంట్ వైపు పైకి ఎత్తకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. క్లాత్ అనేది సైడ్కి 1.5 ఇంచు ఎక్కువ క్లాత్ తీసుకోవాలండి. ఎందుకంటే మనం మధ్యన 2.5 క్లాత్ అంటే 2.5 ఇంచీలు వెడల్పు క్లాత్తో టక్స్ వేసుకుంటున్నాం కాబట్టి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. సైడ్ నుంచి ఓపెన్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ వైపు చిన్నగా క్రాస్ ఇచ్చుకోవాలన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ కొద్దిగా ఉంది కదా, అది నీట్గా కట్ చేసుకుని ఇక్కడైతే 1 ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ క్లాత్ ఇలాగా క్రాస్గా కట్ చేసుకుంటే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇది మెయిన్ క్లాత్ అనమాట, శారీలో వచ్చిన క్లాతు. చూడండి, మనకి వేసుకున్నాక ఇలాగా హ్యాండ్స్ అయితే కనిపిస్తుంది కదా ట్రాన్స్పరెంట్గా, అలా అయితే కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ హ్యాండ్స్ కోసము అలాగే బ్యాక్ పార్ట్ రెండు ఒకే దగ్గర ఇచ్చారు. నీట్గా ముడతలు రాకుండా చూసుకుంటూ ఇలా అయితే సర్దుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. ముడతలు రాకుండా చూసుకుంటూ ఈ విధంగా అయితే క్లాత్ని పెట్టి, లైనింగ్ క్లాత్ని పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ క్లాత్ అనేది జరిగిపోతూ ఉంది అనిపిస్తే మధ్యలో పిన్నులు పెట్టుకున్నా సరిపోతుంది. నీట్గా ఇలా సరి చేసుకుంటూ కట్ చేసుకోవాలి. మధ్యలో రౌండ్ అనేది ఇప్పుడే నేను కట్ చేస్తున్నానండి ఫస్ట్ ఏని. ఈ విధంగా నెమ్మదిగా క్లాత్ని పట్టుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలి. క్లాత్ జరిగిపోతుంది అంటే మనం మధ్య మధ్యలో పిన్నులు పెట్టుకొని నీట్గా ఇలా సరి చేసుకుని కట్ చేసుకుంటే నీట్గా అయిపోతుందండి. ఆ తర్వాత మళ్ళీ స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు లైనింగ్ దగ్గర స్టార్ నెక్ అనేది వేసుకున్నాం కదండి, దాన్ని కూడా నీట్గా కట్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను బకరం పేపర్ అనేది యూజ్ చేయలేదన్నమాట, డైరెక్ట్గా క్రాస్ పట్టీతో అయితే స్టిచ్ చేశాను. నీట్గా ఎలా అయితే మనము స్టార్ నెక్ అనేది డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కోసము కరెక్ట్గా క్లాత్ ఉందో లేదో అంటూ ఒకసారి చెక్ చేసుకుంటూ ఇలా ఫ్రంట్ పార్ట్ని అంటే హ్యాండ్స్ రెండు వైపులా మనకి డిజైన్ అనేది వచ్చిందనమాట. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుంటున్నాము. వీడియో నచ్చిందనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ అయితే కటింగ్ చేయడం అయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దామా.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అవుతుంది. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ కోసం క్రాస్ పట్టీలు అనేది కట్ చేసుకోవాలి నీట్గా. మిగతా క్లాత్ అనేది మనకి లైనింగ్లో ఉంది కదండి, దాన్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము హ్యాండ్స్ కోసం లైనింగ్ అయితే వేసుకోలేదు, అందుకని ఎక్కువ పీస్ అయితే మిగులుతుంది. ఈ విధంగా క్రాస్ పట్టీ అయితే కట్ చేసుకోవాలి. క్లాత్ మన దగ్గర ఎక్కువ లేకపోతే సేమ్ కలర్ అయితే తీసుకోవాలండి. ఈ విధంగా అన్ని పీసుల్ని జాయింట్ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ లైనింగ్ క్లాత్ తీసుకోవాలండి. లైనింగ్ క్లాత్ తీసి ఎక్కడైతే మనం స్టార్ నెక్ అనేది వేసుకున్నామో ఆ క్రాస్ పట్టి జాయింట్ చేసుకున్నాం కదా, వాటిని ఇలా మధ్యలో ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా స్టార్ట్ చేయాలన్నమాట. ఒక పాదం ఇంచు, పాదం కంటే తక్కువ క్లాత్ పట్టుకుంటూ ఇలాగా అసలు లాగకుండా నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టార్ నెక్ వచ్చిన దగ్గర మూలల దగ్గర అయితే క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ సూది లోపల వైపు ఉంచి పాదాన్ని పైకెత్తి ఇలా నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలి. అసలు క్లాత్ అనేది లాగకుండా చూసుకోవాలి. చాలా లూజుగా వదులుకుంటూ ఇలా అయితే చూడండి, ఇలా మూలల దగ్గర ఇలా మడత పెట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. బక్రం పేపర్ వేయకపోయినా మనకి స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. స్టిచ్చింగ్ కూడా ఈజీ మెథడ్లో అయితే మీకు అర్థం అవడం కోసం ఎలా అయితే చూపిస్తున్నాను. నీట్గా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మూలల దగ్గర మళ్ళీ సూది లోపల ఉంచి పాదాన్ని పైకెత్తి మళ్ళీ రౌండ్ తిరిగిన దగ్గర ఇలా క్లాత్ ఇలా లూజు వదులుకుంటూ నెమ్మదిగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం మనకి స్టార్ నెక్ అనేది వచ్చింది. ఇప్పుడు స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తానండి. చాలా నీట్గా వస్తుందన్నమాట. చాలా నీట్ ఫినిషింగ్తో చక్కగా వస్తుంది. మెడ అనేది మనకి ఫెలాయించకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంటే పెద్దది కాకుండాను చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మిగతా క్లాత్ని కట్ చేసుకొని మధ్య మధ్యలో మనకు జాయింట్ అనేది వచ్చింది కదా, వాటిని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మూలల దగ్గర చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి.
మూలలు తిరిగి దగ్గర, అలాగే రౌండ్ తిరిగిన దగ్గర కూడా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకుంటే చాలా నీట్గా క్లాత్ అనేది తిరుగుతుందనమాట. ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలి. చిన్నగా దారం కట్ అవ్వకుండా చూసుకుంటూ చిన్న చిన్న ఇలా కట్స్ పెట్టుకొని తర్వాత మనం ఇక్కడైతే క్రాస్ పట్టి అని జాయిన్ చేసుకున్నాం కదా, దానిపైన మరో స్టిచ్ వేసుకోవాలండి. నీట్గా ప్రతి దగ్గర ఇలాగా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకుంటే క్లాత్ అనేది లోపలికి మంచిగా తిరుగుతుందనమాట. ఆ తర్వాత క్లాత్ పైన మరో స్టిచ్ అని వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, ఇలాగా చాలా నెమ్మదిగా పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ క్లాత్ లాగకుండా ఇలా మనం ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో దాన్ని నెమ్మదిగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మళ్ళీ సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. క్లాత్ లాగకుండా నెమ్మదిగా ఇలాగా క్లాత్ని లోపల వైపు ఫోల్డింగ్ చేసుకుంటూ దీనిపైన మళ్ళీ చివర్లో కాకుండా చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ చివర్లో నేను ఎందుకంటే స్టిచ్ చేయలేదు, మళ్ళీ ఇది మనకి మెయిన్ బ్లౌజ్ పీస్ అయితే ఉంది కదా, దాని మీద పెట్టి మళ్ళీ స్టిచ్ అని చేసుకోవాలన్నమాట. చాలా నీట్గా వస్తుందండి. కొత్త వారి కోసం చాలా ఈజీ మెథడ్లో ఉంటుందన్నమాట బ్లౌజ్ డిజైన్ అనేది. కొత్తగా టైలరింగ్ చేస్తున్న వారికి చాలా ఈజీ మెథడ్లో అయితే డిజైన్ అయితే అర్థమవుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నీట్గా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలన్నమాట. చాలా నెమ్మదిగా స్టిచ్ చేసుకుంటే డిజైన్ అనేది చాలా చక్కగా వస్తుంది. చాలా నీట్గా నెమ్మదిగా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని ఈ డిజైన్ అనేది దానిపైన పెట్టి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. బ్లౌజ్ వేసుకున్నాక చాలా నీట్గా చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా వస్తుందన్నమాట. ఇలాంటి ట్రెండింగ్ డిజైన్స్ కుట్టుకుంటే ఈ ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఫస్ట్ మనకి స్టోన్స్ అనేవి వచ్చాయి కదండి, అది పై వైపు ఉంచి లైనింగ్ పీస్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలండి. కిందన వైపు మనకి బోర్డర్లా వచ్చిందనమాట క్లాత్ అనేది, మెయిన్ క్లాత్. దాని గురించి కిందన వైపు మనము వేరేగా పట్టి జాయింట్ చేయకుండా ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పెట్టి అలాగే లైనింగ్ క్లాత్ పైన పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక పైనుంచి మరో స్టిచ్ అని చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అండి. మనకి ఈ స్టిచ్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది పైకి రాకుండా నీట్గా వస్తుందన్నమాట. లోపల వైపు అయితే వెళ్ళిపోతుంది. ఈ విధంగా పైనుంచి మరో స్టిచ్ అని చేసుకోవాలి. ఈ క్లాత్ లోపల మనకి పట్టీలా ఉందన్నమాట, దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుందండి. దాని గురించి నేను ఎలా అయితే లైనింగ్ క్లాత్ అనేది రివర్స్ చేసి స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా నెమ్మదిగా స్టోన్ పైన అస్సలు సూది పడకుండా చూసుకుంటూ ఇలా సర్దుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత సైడ్ నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ మనము ఇక్కడ డిజైన్ అనేది కట్ చేసుకున్నాము కదండి, ఆ పీసులు అనేవి పడేయకుండా ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. దాని గురించి పడేయకుండా ఉంచుకోవాలి. నీట్గా ఎక్కడైతే మనము డిజైన్ వచ్చిందో దాన్ని చక్కగా ముడతలు రాకుండా చూసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. స్టోన్స్ అనేవి ఉన్నాయండి వర్క్లో, సూది పైన పడకుండా చూసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. నీట్గా క్లాత్ని పట్టుకుంటూ ఇలాగా నెమ్మదిగా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా చాలా నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. డిజైన్ వచ్చేటప్పుడు మనము తొందరగా ఫాస్ట్గా కుట్టేస్తే డిజైన్ అనేది పాడైపోతుందండి, మెడ అనేది సాగిపోతుందన్నమాట. ఈ విధంగా చాలా నెమ్మదిగా చూసుకుంటూ స్టోన్స్ దగ్గర కూడా నెమ్మదిగా చూసుకుంటూ ఇలాగైతే స్టిచ్ చేసుకోవాలి. మనము ఏది కుట్టినా సరే చాలా నీట్ ఫినిషింగ్తో కుడితే ఏదైనా చాలా నీట్గా వస్తుందండి. తొందరపడిపోయి ఫాస్ట్గా కుట్టేస్తే పాడైపోతుందన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ మన దగ్గర ఉన్న లైనింగ్ పీస్ని తీసుకుంటూ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, డిజైన్ అనేది ఎలా వచ్చిందనేది.
చూడండి, ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత కరెక్ట్గా ఎంత నీట్గా వచ్చింది కదా. ఈ విధంగా రౌండ్ దగ్గర అయితే కొంచెం పైకి అనేది వచ్చింది, దాన్ని నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చైన్ గట్టిగా పట్టి ఇలా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని చూడండి, చూస్తుంటే మనకి డిజైన్ అనేది ఎంత నీట్గా ఎంత చక్కగా కనిపిస్తుందో. చివరి క్లాత్ ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ అనేది అది నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మళ్ళీ ఒకసారి రౌండ్ చెక్ చేసుకుంటూ కరెక్ట్గా ఉందా లేదా రెండు సైడ్లు అనేది చూసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఎక్కువ తక్కువ ఉన్న నీట్గా సరి చేసుకుంటూ ఈ విధంగా మళ్ళీ రౌండ్ దగ్గర క్రాస్ పట్టి అనేది తీసుకోవాలండి. క్రాస్ పట్టి అనేది 1.5 ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుంది. ఈ విధంగా క్రాస్ పట్టి అనేది మళ్ళీ ఇక్కడ లాగకుండా నెమ్మదిగా ఇలా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. చాలా నెమ్మదిగా కుట్టుకోవాలండి, పట్టి అనేది అసలు లాగకూడదు. ఈ విధంగా రౌండ్ చుట్టూ నెమ్మదిగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకొని దీనిపైన మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ పెద్ద కుట్టు అనేది వేస్తున్నానండి. తర్వాత అది ఓపెన్ చేసి మళ్ళీ దీనికి మనము సూది దారంతో అయితే ఫినిషింగ్ చేసుకోవాలి. దాని గురించి ఫస్ట్ పెద్ద కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా నెమ్మది నెమ్మదిగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. దీనిపైన చివర్లో కూడా మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా చాలా చివర్లో అయితే స్టిచ్ రావాలండి. మనము ఫస్ట్ వేసిన స్టిచ్ అనేది అది ఓపెన్ చేసుకుంటాం కాబట్టి కొంచెం పెద్దగా వేసుకున్నాము. ఈ స్టిచ్ అనేది చాలా చివరిగా రావాలన్నమాట. చాలా నీట్గా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ట్రక్స్ కోసము ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ పాయింట్ తీసుకొని ఇలా అయితే ట్రక్స్ వేసుకోవాలి. ఇక్కడ స్టోన్స్ అనేవి ఉన్నాయి, చాలా నెమ్మదిగా చూసుకుంటూ ట్రక్స్ అనేవి వేసుకోవాలన్నమాట. తర్వాత రెండో వైపు కూడాను అలాగే వేసుకోవాలి. ఇప్పుడు చివరి క్లాత్ మొత్తము నీట్గా కట్ చేసుకున్నామండి. ఇలా అయితే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. చూసారా ఎంత నీట్గా ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చింది. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.